ఐఐటి హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఎడ్వర్డ్ నోతన్ వర్ఘీస్ అనే విద్యార్థికి నెదర్లాండ్స్ కంపెనీ భారీ ప్యాకేజీతో జాబ్ ఆఫర్ ఇచ్చింది. 2005 ఐఐటి హైదరాబాద్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యధిక ప్యాకేజీ అందుకున్న తొలి విద్యార్థి. స్వలింగ వివాహానికి చట్టబద్ధ గుర్తింపు లభించినప్పటికీ సమాజంలో అవగాహన ఇంకా పూర్తిగా మారలేదు. పంజాబ్లోని తన్ తరంలో ఇలాంటి కేసు ప్రస్తుతం వార్తల్లో నిలుస్తోంది. ఇక్కడ ఒక వధువు తన వివాహానికి కేవలం 14 రోజుల ముందు తన స్నేహితురాలు అని నమ్ముతున్న ఒక మహిళతో పారిపోయింది. అహ్మదాబాద్ బుల్లెట్ రైలు ప్రాజెక్టులో భాగంగా మహారాష్ట్రలో మరో ప్రధాన మైలురాయిని సాధించింది. పాల్గర్ జిల్లాలో మహారాష్ట్రలోని మొట్టమొదటి పర్వత సొరంగం విజయవంతంగా ఛేదించడం జరిగింది. రాష్ట్రంలో బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు ఇది రెండవ సొరంగంలో పురోగతి. ఇది హైస్పీడ్ రైలు ప్రాజెక్టుకు ఒక పెద్ద విజయాన్ని సూచిస్తుంది. ఎన్నాళ్లో వేచిన స్వప్నం సాకారం కాబోతుంది. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయ్యే సమయం ఆసన్నమైంది. ఉత్తరాంధ్రకు కేంద్ర విమానయాన శాఖ శుభ సందేశాన్ని అందించింది. ఎలాంటి రిజిస్ట్రేషన్స్ లేకుండా నడుస్తున్న చిట్టీల వ్యాపారాలపై నియంత్రణ కరువైంది. ఆ ప్రభావం ఇప్పుడు కొందరి ప్రాణాలపైకే తెస్తోంది. తాజాగా జగిత్యాల జిల్లాలో చిట్టి డబ్బులు అడిగిన పాపానికి ఓ వ్యక్తిని దారుణంగా కొట్టి మట్టుబెట్టడం సంచలనం రేపింది. ప్రయాగరాజ్ మాఘమేళాకు సిద్ధమైంది. 2025లో మహాకుంభమేళ జరిగింది. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. కానీ ప్రతి సంవత్సరం మాఘమేళా జరుగుతుంది. ఇక 2026లో మాఘమేళా ఎప్పుడు ప్రారంభమవుతుందంటే జనవరి 3, 2026న మాఘమేళ ప్రారంభమై ఫిబ్రవరి 15, 2026 మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట అడవిలో ఇంజనీరింగ్ కాలేజ్ బస్సు బోల్తా పడింది. బస్సులో ప్రయాణిస్తున్న 60 మంది విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. పలువురు విద్యార్థులు బస్సు కింద పడి నలిగిపోయారు. ఇప్పటికే టీమిండియా T20 ప్రపంచకప్ స్క్వాడ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ జట్టులోనూ మార్పులు జరిగే అవకాశముందని వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఓ ఇద్దరిని తప్పించాలని గంభీర్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సైబర్ నేరగాళ్ల మాయలో పడి ప్రకాశం జిల్లాకు చెందిన రిటైర్డ్ ఎంప్లాయీ, భవన ప్రాజెక్టుకు పనిచేస్తున్న అమెరికన్ కేర్ టైమ్ హెల్పర్గా పనిచేస్తున్న రిటైర్డ్ ఎంప్లాయీ 1,23,00,000 రూపాయలు పోగొట్టుకోవడం సంచలనంగా మారింది. ఇంతకీ సైబర్ కేటుగాళ్లు ఎలా మోసం చేశారు? 1,23,00,000 ఎలా కొట్టేశారు?
డిసెంబర్ నెలంతా రికార్డ్ స్థాయిలో చలి నమోదైంది. సాధారణం కంటే కనిష్టంగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీనికి తోడు తూర్పు, ఈశాన్య దిశల నుంచి వస్తున్న గాలుల ప్రభావంతో చలి తీవ్రత అధికమై గజగజలాడించింది. ఇక జనవరిలోనూ ఈ పరంపర కొనసాగేలా కనిపిస్తుంది. జనవరిలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదు కావచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.